శ్రీమాత్రే నమః. పుదీనా రైస్ చూద్దాం ఈరోజు. ఒక గ్లాసు బియ్యము, ఒక కట్ట పుదీనా. పుదీనాని ఆకులే కాదు కొమ్మలు కూడా కొంచెం లేతగా ఉన్నాయి అన్నీ కూడా కట్ చేసుకొని కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు వేసుకొని ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు వేసి వేగాలి. వేగిన తర్వాత అల్లము వెల్లుల్లి పేస్టు, కొంచెం చెక్క లవంగము, ధనియాల పొడి ఇవన్నీ వేసి వేగాలి. బాగా వేగిన తర్వాత ఈ కడిగి పెట్టుకున్న పుదీనా ఆకుని కొంచెం వాటర్ వేసేసి మిక్సీకి వేసుకొని ఈ పేస్ట్ని కూడా ఈ వేగిన తాలింపులో పోసేసి కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేగాలి. మంచి స్మెల్ వస్తుంది ఈ టైంలో. కలర్ బాగా చేంజ్ అయిపోవాలి, లేకుంటే పచ్చి వాసన వచ్చి టేస్ట్ రాదు రైస్. ఉప్పు, కొంచెం ఎర్ర కారం, మసాలా లేకుండా ఉంటుంది కదా ఆ కారము, పసుపు అన్నీ వేసి బాగా వేగాలి. ఇది వేగేస్తే ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు తడిపి పెట్టుకున్న బియ్యం పోసేసుకొని, మనకి స్పీడ్ కావాలి ఇంకా టేస్ట్ బాగుండాలంటే నీళ్ళు కూడా కాచి పెట్టేసుకుంటే త్వరగా అయిపోద్ది, లేదంటే చల్ల నీళ్ళైనా పోసుకోవచ్చు. దీంట్లో 1కి 2 గ్లాసు బియ్యం అనుకోండి, 2 గ్లాసులు నీళ్ళు వేసేసుకొని ఇంకా కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఆకు ఉంది కదా మనకి, వేగిన ఆకు కూడా ఒక హాఫ్ కప్ వస్తే హాఫ్ కప్ వాటర్ అంతా వేసేసుకోవాలి ఎక్స్ట్రా. ఇలా నీళ్లు బాగా తెరులుతున్నప్పుడు 2 స్పూన్లు నెయ్యి, 4 జీడిపప్పులు వేసేసుకొని ఈ తడిపి పెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసి 3-4 విజిల్స్ మన కుక్కర్ని బట్టి రైస్ని బట్టి విజిల్ రానిచ్చేసుకోవాలి. తీసాక చక్కగా టేస్ట్గా ఉంటుంది రైస్. ఇదిగోండి, నచ్చితే 2 బంగాళదుంపలు కూడా వేసుకోవచ్చు. ఈ రైస్లో పోపులోనే వేసుకుంటే వేగిపోతాయి. ఇదిగోండి, పెరుగుతో తినొచ్చు, చాలా బాగుంటుంది పుదీనా రైస్. Thank you all.